సెప్టెంబర్ 17 నుంచి మహాత్మా గాంధీ గారి జయంతి అయిన అక్టోబర్ 2 వరకు అఖిల భారత భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఇందులో భాగంగా అనేక కార్యక్రమాలు గత 15 రోజులుగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు జిల్లా వ్యాప్తంగా నిర్వహించారు. రక్తదాన శిబిరాలు అయితేమి, మెడికల్ క్యాంపులు అయితేమి, స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు అయితేమి. ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా అందరూ చేనేత వృత్తులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఇందాక గౌరవ కలెక్టర్ గారు, గౌరవ శాసనసభ్యులు కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి చేనేత స్టాల్ను వాళ్ళు పీసీఆర్ దగ్గర ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ సెంట్రల్ మండల అధ్యక్షులు శ్రీ షణ్ముగం గారి ఆధ్వర్యంలో చేనేత ఉత్పత్తులను ప్రోత్సహించాలి, పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం గుడ్డ సంచులను వాళ్ళు పంపిణీ చేస్తున్నారు. అదేవిధంగా ఈసారి కూడా షణ్ముగం ఆధ్వర్యంలో ఈ గుడ్డ సంచుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ప్రజలందరూ కూడా ప్లాస్టిక్ దూరంగా గుడ్డ సంచులు వాడడం వల్ల పర్యావరణాన్ని పరిరక్షించి కాలుష్యాన్ని అరికట్టడం వల్ల మన ఆరోగ్యం, మన పిల్లల ఆరోగ్యం, మన భవిష్యత్ తరాలకు మంచి ప్రకృతిని, మంచి పరిసరాలు మనం అందించిన వాళ్ళు అవుతాం. జబ్బులకు, అనేక రకాలైనటువంటి సమస్యలకు దూరంగా ఉండేదానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రజలు కూడా అవగాహన పెంచుకొని ఏదైతే పర్యావరణానికి అనుకూలంగా ఉంటుందో ఆ వస్తువుల్ని వాడాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.